ఎస్ఐ ఉన్నారా?
బయటికి వెళ్ళారు.
ఇప్పుడు ఎవరు ఛార్జ్లో ఉన్నారు?
ఏఎస్ఐ.
నేను ఎస్ఐని కలవడానికి వచ్చాను.
ఎందుకు?
ఆయన ఎప్పుడు వస్తారు?
చెప్పు. వీళ్ళంతా ఎస్ఐని కలవడానికే వచ్చారు.
నేను ఇక్కడ ఎస్ఐగా ఉండేవాడిని ఇంతకుముందు.
సార్.
ఇప్పుడు లాంగ్ లీవ్లో ఉన్నా. నేను ఇక్కడున్న రెండు డాక్యుమెంట్స్ చెక్ చేయడానికి వచ్చాను, నేనున్న పీరియడ్ నాటివి. మార్టిన్ షీబా హత్య కేసు, క్రైమ్ నెంబర్ 252/17.
విన్నాను.
తర్వాత అదే సంవత్సరం సెప్టెంబర్ మంత్లో.